అందరికీ నమస్కారం అండి. నా పేరు Nagaraju, Geologist, నల్గొండ. మీరు చూస్తున్న ఈ వీడియో వచ్చేసి నార్కట్పల్లి మండలం, నల్లగొండ జిల్లా, నక్కలపల్లి గ్రామం. ఇతని బెనిఫిషియరీ పేరు వచ్చేసి బోయిన సుధాకర్ గారు. తనకున్న ఎకరంన్నర బిట్టులో దాదాపు 18 నుండి 20 బోర్లు గత 5 సంవత్సరాల నుండి వేసినాడు. అయితే మనల్ని యూట్యూబ్లో మనం కాంటాక్ట్ మనకు సంప్రదించిన తర్వాత నేను ఒకరోజు సాయంత్రం వెళ్ళి ఆ ల్యాండ్ అంతా సర్వే చేసి, మళ్ళీ ఇంకో దగ్గర కూడా ఒక 2 గుంటల ల్యాండ్ ఉంటుంది సర్వే చేశాను. దాదాపు మనకు అక్కడ 300 ఫీట్లు రికమెండ్ చేయడం జరిగింది. మనం చెప్పినట్టు 45 నుంచి 60 ఫీట్ల మధ్య లేయరు, 180లో లేయరు, 270 లేయరు, 3 లేయర్ వస్తాయని చెప్పినాం. డ్రిల్లింగ్ టైం సరిగ్గా 45 ఫీట్లలో 15 ఫీట్ల రాడ్ ఒకటేసారి రఫ్ని వెళ్ళిపోయింది. కానీ ఎంటీ లేయర్ వచ్చేసింది, మొత్తం కంప్లీట్ డ్రై లేయర్. 15 ఫీట్లు రాడ్ కూడా ఒక్క నిమిషం రఫ్నే దిగిపోయింది. మళ్ళీ ఇంకేం డెప్త్కి వెళ్తే వస్తాయంటే మళ్ళీ 180 లేయర్ అంటే మళ్ళీ అక్కడ 4 ఫీట్ల గ్యాప్ వచ్చింది. తీరా కరెక్ట్గా 260 ఫీట్లు ఒకటేసారి 2.5 ఇంచుల వాటర్ వచ్చింది. ఆ వాటర్ వచ్చిన తర్వాత కరెక్ట్గా 300 ఫీట్లు రికమెండ్ చేస్తే మన సుధాకర్ వచ్చేసి 320 ఫీట్లు డ్రిల్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎక్కువ లోతు కూడా వద్దని చెప్పిన, నీళ్ళు వాటర్ ఎక్కువ హెవీ పడ్డా కానీ మన డ్రిల్లింగ్ టైంలో ఒక్కోసారి ఖాళీ పొరలు వస్తుంటాయి, కానీ ఎక్కువ లోతు కూడా వద్దన్న. దానికి సంబంధించి ఇక్కడ కనిపిస్తున్నది కూడా 3 ఇంచుల వాటర్ తోటి మోటార్ పెట్టిన తర్వాత కూడా మనకు వీడియో పంపించడం జరిగింది. 3 ఇంచులు ఆగకుండా కరెక్ట్గా కొడుతుంది. Thank you.